హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మెంతులు, పెరుగు, వేపాకు, కరివేపాకు, మందారాకు వీటన్నిటిని వేసి మంచి హెయిర్ ప్యాక్ తయారు చేశానండి. మెంతులు మన జుట్టుని తెగకోకుండా కాపాడుతుంది, హెల్తీగా కూడా ఉంచుతుంది. పెరుగు షైనీగా ఉంచుతుంది, మెత్తగా ఉంటుంది హెయిర్. ఇంకా కరివేపాకు కూడా సేమ్ అండి, జుట్టు బాగా పెరుగుతుంది. మందారాకు కూడా సేమ్, జుట్టు పెరుగుదలకు చాలా సహాయపడుతుంది. వేపాకు వచ్చేసి మన నెత్తిలో ఏమైనా డాండ్రఫ్, చిదర ఇలాంటివి ఏమైనా ఉన్నా కానీ వేపాకు చాలా యూజ్ అవుతుంది. అయితే నేను ఇప్పుడు మా అక్క కోసం ఈ హెయిర్ ప్యాక్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను కూడా పెట్టుకుంటాను, కాకపోతే మా అక్క పెడతాను ఫస్ట్. నా హెయిర్ చాలా పొడవు ఉంటుందండి. మా అక్క హెయిర్ అయితే తను ఇంకా చదువుకుంటూ ఆ stressలో హెయిర్ అంతా లాస్ అయిపోయిందనమాట. 2 టైమ్స్ జాబ్స్కి అటెంప్ట్ చేసినప్పుడు జాబ్ రాలేదని చాలా డిప్రెషన్కి లోనైంది. అందుకోసమనే తను హెయిర్ బాగా లాస్ అయిందనమాట. తన కోసం ఇప్పుడు నేను హెయిర్ ప్యాక్స్ ఇవన్నీ చేసి ఫస్ట్ మా అక్కకు పెడతాను. ఇంతకుముందు వీడియోస్ కూడా చేశాను కదండి, ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలనేది. ఆయిల్ మా అక్క హెయిర్కి చాలా యూజ్ అయిందనమాట. నేను ఎప్పుడు అలానే చేసి పెట్టుకునేదాన్ని. ఈసారి మొత్తం కాన్సన్ట్రేషన్ మా అక్క మీద పెట్టేశాను. ఇప్పుడు తన జుట్టు అయితే చాలా హెల్తీగా ఉంది, స్లోగా హెయిర్ గ్రోత్ అనేది కూడా ఉంది. ఒకేసారి పెరగాలంటే అది ససేమిరా పెరగదండి. కనీసం 3 or 4 months వరకు మీరు చూడండి. అబ్బాయిలు బట్టతలు వేసుకొని ప్రపంచమంతా తిరిగి రావచ్చు, వాళ్ళని చూసి ఎవ్వరు నవ్వరు. కానీ అమ్మాయిలకి బట్టతల వస్తే ఒకసారి ఆలోచించండి, ఇంట్లోంచి బయటికి కూడా వెళ్ళరు కదా. కాబట్టి ఖచ్చితంగా మీ జుట్టును కాపాడుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో చూడండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. నేను జెన్యూన్గా చెప్తున్నానండి, నా వీడియోస్ ప్రతి ఒక్కటి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఏ ఒక్కటి కూడా అయ్యో ఇది పెడితే నాకు ఈ వీడియో చూడడం వల్ల నా జుట్టు అంతా లాస్ అయింది అనేది ఉండదు. ఖచ్చితంగా హెయిర్ అనేది పెరుగుతుందనమాట ఖచ్చితంగా. ఈ విధంగా మిక్సీకి వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా మంచిగా గ్రైండ్ చేసుకోండి. కొంచెం ఓపికతో గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ అవ్వాలన్నమాట. ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ తీసుకెళ్ళి మా అక్క హెయిర్కి అప్లై చేస్తాను. ఆ తర్వాతకి నా హెయిర్కి అప్లై చేసుకుంటాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అప్లై చేసుకోండి. ప్రతి ఒక్క పాయ పాయ తీసి మరి పెట్టండి.
మాడకు బాగా అంటించండి. హెయిర్ కూడా మంచి వాసన వస్తుందండి. ఎలా అంటే ఒకసారి మీరు పెట్టుకున్నాక నాకు రిజల్ట్ చెప్పండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.